శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, nandigama. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో నలభై రెండవ భాగం చూస్తున్నాము. పుట్టుమచ్చ క్రింది పెదవి లోపల గనక ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయని విషయం తెలుసుకుందాము. తాగుబోతుగా తయారవుతారు. వంశానికి ఉన్న పేరు ప్రఖ్యాతలు నాశనం అయిపోవడానికి అవకాశం ఉంటుంది. న్యాయం, ధర్మం అనేవి విశ్వాసం తక్కువగా ఉంటుంది. చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. ఒకరిని నష్టపరచాలని స్వతహాగా అనుకున్నప్పటికీ కూడా చెడ్డ పనుల కారణం చేత నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. పది మందిలో చెడ్డవాడిగా పేరు పడిపోతుంది. పది మంది తిడుతున్నా కూడా తుడుచుకుంటూ తిరగడము వీరికి అలవాటుగా ఉంటుంది. అలాగని వీరికి ఈ పుట్టుమచ్చ ఉంటే ఎలాగ జరుగుతుందని చెప్పడం కష్టము. వారి జాతకము ఖచ్చితంగా చూడాలి. ఒకవేళ పుట్టినరోజు వివరములు లేకపోతే వారి నామనక్షత్ర ప్రకారం కూడా జాతకం చూసి తదుపరి మనము ఒక నిర్ణయం చేయాలి. అంతే తప్ప పుట్టుమచ్చ కింది పెదవి లోపల ఉంటేనే ఇవన్నీ జరుగుతాయని చెప్పడం కష్టము.